Hello friends, welcome to my channel Swarajfamilykitchen. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. మనకి అంగన్వాడీలో లీటర్ పాల ప్యాకెట్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా. మనకి అంటే అందరికీ కాదులేండి, ఇంట్లో ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నా లేకుంటే చిన్నపిల్లలు ఉన్నా వాళ్ళకైతే గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. సో వాళ్ళు వేస్ట్ చేయకుండా ఈ పాల ప్యాకెట్స్ని ఇలా ఇంట్లోనే ఈజీగా సాఫ్టీ పన్నీర్ని చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఈ పాల ప్యాకెట్స్ని ఒక్కసారే తాగలేరు కదండి. సో వీటిని ఓపెన్ చేశాక కూడా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండవు. అలా కాకుండా వేస్ట్ చేయకుండా ఈ పాల ప్యాకెట్స్తో సాఫ్టీ పన్నీర్ని ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ పన్నీర్ కూడా చాలా స్మూత్గా వచ్చింది, వీడియోలో చూస్తున్నారు కదా. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది ఈ పన్నీరు. ఈ పాల ప్యాకెట్స్లో మనకి ఎన్నో పోషకాలు ఉంటాయండి. సో మనం వేస్ట్ చేయకుండా వీటితో పాల ప్యాకెట్స్తో ఈ పన్నీర్ని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా నేను 2 లీటర్ పాల ప్యాకెట్స్ తీసుకున్నానండి. అలాగే 2 లెమన్స్ తీసుకున్నాను. ఇలా స్టవ్ మీద ఇలా కొంచెం వెడల్పుగున్న పాత్రను తీసుకోవాలి, కొంచెం మందంగా ఉన్నది తీసుకుంటే మంచిది. కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు పాల ప్యాకెట్స్ అన్నీ వేసేసుకోవాలి. 2 పాల ప్యాకెట్స్ తీసుకున్నాను, ఇవి 2 లీటర్స్ ఉంటాయండి. చక్కగా ఇలా వేసేసుకోవాలి పాలన్నీ కూడా. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు అంటకుండా గరిటెతోటి ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాలు బాగా మరిగించుకోవాలి. ఈ పాలు ఒక్కసారి పొంగు రావాలండి. పొంగు వచ్చేంత వరకు మనం ఫస్ట్ మరిగించుకోవాలి. తర్వాత ఈలోపు 2 లెమన్స్ తీసుకున్నాను. లెమన్స్ ప్లేస్లో మీరు వెనిగర్ కూడా తీసుకోవచ్చండి. నేను వెనిగర్ నాకు లేదు కనుక ఇంట్లో ఆప్షనల్, సో నేను ఇక్కడ లెమన్ తీసుకున్నాను. ఇక నిమ్మరసంలో ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుని బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకున్నాను. సో ఈలోపు పాలైతే పొంగొచ్చాయి. ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు నిమ్మరసం కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకొని జస్ట్ స్టవ్ అనేది ఇక ఆఫ్ చేసేసేయాలన్నమాట. ఆఫ్ చేయగానే పాలు చూసారా కొద్ది కొద్దిగా విరగడం అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, మీరు వీడియోలో చూస్తున్నారా, మాట్లాడుతున్నానో లేదో పాలైతే విరిగిపోయాయి అన్నీ కూడా. కొంచెం కొంచెంగా మనం ఈ నిమ్మరసం వేసుకుంటూ చక్కగా కలుపుకుంటూ ఉంటే పన్నీర్ అయితే చక్కగా ఇలా రెడీ అయిపోతుంది. పాలు నీళ్ళు శాతం అంతా కూడా పక్కకి ఇలా వెళ్ళిపోయి చక్కగా పన్నీర్ చూడండి సపరేట్గా వచ్చేస్తుంది. పాలు పూర్తిగా విరిగిపోలేదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఒకసారి ఆఫ్ చేసేయండి. అప్పుడు ఇంకా పూర్తిగా పాలు ఇలా పన్నీరు సపరేట్ అయిపోతాయి. చూసారు కదా, 2 లీటర్ పాల ప్యాకెట్స్ వేస్ట్ చేయకుండా మంచిగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత పన్నీర్ అనేది స్టిక్కీగా రాకుండా ఉండాలంటే ఒక గ్లాసు చల్లటి నీళ్లు వేసుకోవాలండి. చల్లటి నీళ్ళు వేసుకుని ఒకసారి అలా కలుపుకోవాలి. ఇప్పుడు వీటి ఇరిగిపోయిన పాలని ఏం చేసుకోవాలంటే ఒక జల్లెడలోకి ఒక వైట్ క్లాత్ వేసుకోవాలి. ఈ వైట్ క్లాత్ ఎలా ఉండాలంటే చాలా పల్చగా ఉండాలన్నమాట. ఈ వాటర్ అన్నీ కూడా పోవాలి, అప్పుడే సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ విరిగిపోయిన పాలు అన్నీ కూడా మనం ఇందులో వేసుకోవాలి. అప్పుడు పన్నీరు సపరేట్గా పైన ఉండిపోతుంది, వేస్ట్ వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇలా చేసుకుని మంచిగా వాటర్ అన్నీ కిందకి వెళ్ళేలాగా మంచిగా జల్లెడిని ఇలా కుదించుకోవాలన్నమాట.
ఇంకా మనం ఆప్షనల్ ఉంటే గరిటెతోటి పైన కొంచెం ప్రెస్ చేసుకున్నట్లయితే వాటర్ పూర్తిగా కిందకి వెళ్ళిపోతాయండి. అలాగే మనం నిమ్మరసం వేసుకున్నాం కదా, కొంచెం పుల్లగా ఏమీ రాకుండా ఉండాలంటే కొంచెం ఈ విధంగా మళ్ళీ చల్లటి నీళ్ళు ఒక గ్లాస్ వేసుకోవాలి. అప్పుడు పూర్తిగా నీట్గా అయిపోతుందండి. చూడండి, చక్కగా గరిటెతో ఇలా ప్రెస్ చేసుకుంటే ఇంకాస్త పోతుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ క్లాత్ని పైకి ఫోల్డ్ చేసి ఇంకా కొంచెం ప్రెస్ చేస్తే ఇంకా ఉన్న వాటర్ కూడా పూర్తిగా పోతాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అంతా కూడా మంచి షేప్ రావాలంటే ఇలా మొత్తం ఫోల్డ్ చేసేసి గట్టిగా ఇలా ప్రెస్ చేసేయాలి ఈ పన్నీర్ని. ఇంకా ఏమన్నా వాటర్ ఉంటే అవి కూడా పూర్తిగా పోతాయండి. మొత్తం పోవు వాటరు, కొంచెం ప్రెస్ చేసుకున్నట్లయితే చూసారా ఎలా అయితే వాటర్ వస్తున్నాయో. ఇప్పుడు ఇది నేను మంచిగా ఒక స్క్వేర్ షేప్ లాగా చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని స్టీల్ ప్లేట్లో ఇలా షేప్ లాగా ఇలా పెట్టుకొని కొంచెం ప్రెస్ చేసేసుకుని దీనిపైన ఏదన్నా బరువు పెట్టుకోవాలి. ఒక 1 kg ఏదన్నా, ఇప్పుడు చూడండి పప్పు డబ్బా కానీ ఏదైనా సరే ఒక బరువు లాంటిది పెట్టుకుని జస్ట్ అలా ప్రెస్ చేయాలి. ఒక 10 మినిట్స్ అలా ప్రెస్ చేసేసామంటే మంచి షేప్ అయితే వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇలా షేప్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక జల్లెడలోకి ఇలా పెట్టుకొని కింద ఒక బాండెట్ ఏమైనా పెట్టుకుని మళ్ళీ పైన ఇలా బరువు పెట్టుకున్నట్లయితే ఇలా మనం 2 అవర్స్ దీన్ని వదిలేయాలండి. ఇలా బరువు పెట్టేసి ఇంకా మనం 2 అవర్స్ మర్చిపోవాలన్నమాట. 2 అవర్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, వాటర్ మొత్తం ఇంకా ఏమన్నా ఉంటే మొత్తం జల్లెడలో నుంచి కిందకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు సాఫ్టీ పన్నీర్ ఎలా వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. మంచిగా అయితే రెడీ అయిపోయింది. బయట కొనే పని లేకుండా పాల ప్యాకెట్స్ని, ఈ అంగన్వాడీలో ఇచ్చిన పాల ప్యాకెట్స్ని వేస్ట్ చేయకుండా చాలా సాఫ్టీగా వచ్చింది పన్నీర్ అయితే. మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఉంటే పాల ప్యాకెట్స్ని వేస్ట్ చేయకుండా ఇలా హెల్తీగా పన్నీర్ చేసుకోండి. చూసారా వీడియోలో ఎంత మంచిగా అయితే వచ్చిందో. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకుని మీకు కట్ చేయడం కూడా చూపిస్తాను. ఎక్కడా కూడా పొడి పొడిగా రాలేదండి, చాలా మంచిగా అయితే వచ్చింది. ఇలా నేను చెప్పిన రీతిలో కనుక మీరు చేశారంటే మంచిగా వస్తుంది. కట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను, చూసారా ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో. అండ్ దీంతో మనం ఏ రెసిపీస్ అయినా చేసుకోవచ్చు. ఈ పాల ప్యాకెట్స్లో ఈ పన్నీరే కాకుండా రసగుల్లా కూడా చేసుకోవచ్చండి. అది నేను నెక్స్ట్ టైము పోస్ట్ చేస్తాను తప్పకుండా. చూసారా ఎంత మంచిగా అయితే పన్నీర్ రెడీ అయిపోయిందో. సో మీరు కూడా వేస్ట్ చేయకుండా మంచిగా పన్నీర్ చేసుకుని హెల్తీగా మనం కుకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పీసెస్ కూడా నేను కట్ చేసేసాను చూడండి. మనకి నచ్చిన సైజులో చిన్న చిన్నగా కట్ చేసుకుని పన్నీర్ కర్రీ కానీ ఇంకా మనకి ఇష్టం వచ్చింది పన్నీర్ బిర్యానీ రెసిపీస్ చాలా ఉంటాయి. సో ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా మీరే, మంచిగా స్పాంజ్ లాగా వచ్చిందనమాట.
సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మంచిగా మనకి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. నేనైతే మంచిగా రెడీ చేసేసుకుని దీనికి నేను కర్రీ కూడా చేసేసానండి. ఈ కర్రీ ప్రాసెస్ నేను నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను, కంపల్సరీ చూడండి. ఈ పాల ప్యాకెట్స్లో మనకి ఎన్నో పోషకాలు ఉంటాయి. వాటిని ఇష్టపడినప్పుడు ఇలా పన్నీర్ చేసుకుని తినండి, వేస్ట్ చేయకోకుండా ఉంటాము. ఓకేనా? చూసారా పన్నీర్ పీస్ ఎంత సాఫ్ట్గా స్పంజీగా వచ్చిందో. సో నేను ఈ పన్నీర్ కర్రీ ఎలా చేశానో కూడా ఈ వీడియోలో ఉంది, చూడండి. చాలా మంచిగా రెడీ అయిపోయింది. తినేటప్పుడు ఇంకా ఇంకా తినాలనిపించింది అనమాట. పన్నీర్ పీస్ అంత బాగుంది. ఏంటంటే నేను ఫ్రెష్గా ప్రిపేర్ చేసి కర్రీ కూడా చేసేసాను. ఫ్రెష్గా ఉండడం వల్ల కర్రీ ఇంకా టేస్ట్ అనేది పెరిగింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. నేను మీ Swaraj Lakshmi. Bye bye friends.